ఖమ్మం జిల్లా అధ్యక్షుడైనటువంటి నెల్లూరు కోటేశ్వరరావు గారు, మరి రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షుడు మన శ్రీధర్ రెడ్డి గారు, మిత్రుడు గల్ల సత్యనారాయణ గారు, వినోద్ గారు, రవి గారు, అదేవిధంగా రమేష్ గారు, ఈ యొక్క వేదికను అలంకరించిన పెద్ద చాలా సమయం అయిపోయింది కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా వేదిక మీద ఉన్న వారికి, ఇక్కడ మీడియా మిత్రులకు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి కార్యకర్త సోదరులందరికీ కూడా, సోదరీమణులకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంతకుముందు శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఆ రోజు దారపునేని కోటేశ్వరరావు గారు కానీ మన జయచంద్రారెడ్డి గారు కానీ అప్పుడు కూడా పార్టీ ఉండే, కానీ అప్పటికి ఇప్పటికి పోలిస్తే నిజంగా ఖమ్మం జిల్లాలోనైనా బీజేపీ ఇంత పెరిగింది అని మనకు అనిపిస్తుంది. నాకు పూర్తి విశ్వాసం ఉంది. మొన్నటి వరకు ఖమ్మం ఏదో కమ్యూనిస్టులు మా గడ్డ అనుకునే వాళ్ళు అయితే ఉన్నారో, ఇది ఖమ్మము రాబోయే రోజుల్లో ఇది బీజేపీ అడ్డా అవుతుందని చెప్పేసి కూడా మీకు చెప్తా ఉన్నాను. ఖమ్మం జిల్లా ఇక్కడ ఉన్నటువంటి ఒక రాజకీయ పరిస్థితిలో వెస్ట్ బెంగాల్లో చాలామంది కమ్యూనిస్టు కార్యకర్తలు కమ్యూనిస్ట్ పార్టీని వదిలిపెట్టి బీజేపీలో వచ్చారు. ఇక్కడ కూడా చాలామంది కమ్యూనిస్టు కార్యకర్తలు నాతో మాట్లాడుతూ ఉన్నారు. చాలామంది సార్ మేము బీజేపీలో వచ్చేస్తామని చెప్తా ఉన్నారు. మీ స్వాగతం పలుకుతా ఉన్నారు, బీజేపీలో రాండి. ఎందుకంటే ఈ దేశాన్ని, ఈ సమాజాన్ని, ఈ ప్రజల్ని రక్షించేది కేవలం బీజేపీ మాత్రమే. కాబట్టి కలిసి పనిచేద్దాం. దేశం కోసం, ధర్మం కోసం, జాతి కోసం, మన ఒక సమాజం కోసం, రైతుల కోసం, ప్రజల కోసం పనిచేసేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ పార్టీలో మీరు కలిసి రండి, అందరికీ కూడా నేను ఆహ్వానిస్తున్నాను. కమ్యూనిస్టులు ఈరోజు దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా తుడుచుకుపోయారు. ఎక్కడో 2-3 సీట్లు ఆ పార్టీతో ఈ పార్టీతో కలిసి గెలుస్తూ ఉన్నారు. నేను వాళ్ళని అవమానపరచట్లేదు, కానీ ఆ కమ్యూనిస్టు సిద్ధాంతం ఈరోజు ఎవరు కూడా నమ్మే పరిస్థితులు లేరు. కమ్యూనిస్టు సిద్ధాంతం ప్రపంచంలో వైఫల్యం చెందింది, కానీ భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు కాబట్టి వెస్ట్ బెంగాల్ లాంటి ఒక స్టేట్లో కూడా, కేరళ లాంటి ఒక ప్రదేశంలో కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ పెరుగుతున్నది, సీట్లు గెలుస్తున్నది అనే విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం లేదు మిత్రులారా.